మెదక్ జిల్లా నిజాంపేట మండల పరిధిలోని నార్లపూర్ గ్రామంలో భూభారతి రెవెన్యూ సదస్సు కార్యక్రమాన్ని స్థానిక తహసీల్దార్ శ్రీనివాస్ ప్రారంభించారు. భూ సమస్యలు ఉన్న రైతులు తమ అర్జీలను రెవెన్యూ సిబ్బందికి అందజేశారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ అమరసేనారెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి భూభారతి రెవెన్యూ చట్టాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. భూ సమస్యలతో సతమతమవుతున్న రైతుల సమస్యలను పరిష్కరించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భూభారతి రెవెన్యూ చట్టాన్ని తీసుకురావడం జరిగిందని, ఇట్టి సువర్ణ అవకాశాన్ని మండల రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ రమ్యశ్రీ తదితరులు పాల్గొన్నారు.
ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి భూభారతి చట్టాన్ని ఈరోజు మన నిజాంపేట మండలంలో నార్లపూర్ గ్రామంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా ఈ గ్రామంలో కానీ, ఈ ప్రాంతంలో కానీ, మండల్ కానీ, జిల్లాలో ఉన్నటువంటి ప్రతి రైతు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏంటి అంటే ఈ భూభారతిలో గతంలో తప్పులు జరిగి పాత పాస్బుక్ల్లో సర్వే నంబర్ నుండి ఈ కొత్త పాస్బుక్ల్లో ఎక్కని కొన్ని సర్వే నంబర్లు హోల్డ్లో ఉన్న వాటిని కూడా, అలాగే ఏదైతే సాదా బైనామాలు ఉన్నాయో వాటికి సంబంధించి గతంలో కొన్నవి కానీ అమ్మినవి కానీ వాటికి సంబంధించినవి కూడా అవి ఈ భూభారతిలో ఈ రెవెన్యూ సదస్సులో దరఖాస్తులు పెట్టుకొని చేయించుకునే అవకాశాలు ఈ ప్రభుత్వం కల్పించింది. కాబట్టి అలాగే ఇప్పుడు కొన్ని కాలువలలో ల్యాండ్స్ పోయినాయి, ఆ సర్వే నంబర్ నా నలుగురు ఉంటే నలుగురి కూడా హోల్లో పడ్డాయి, వాటికి సంబంధించి కూడా ఇప్పుడు సరి చేయడం. ఈ ఏవైతే మన సీలింగ్ సీలింగ్ యాక్ట్ కింద వచ్చిన భూములు కానివ్వండి, లేకపోతే పరంపవు భూములు కానివ్వండి, ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వం సంబంధించిన భూములలో వాళ్ళు వాళ్ళు ఆ జీవనాధారంగా ఉపయోగించుకున్నటువంటి భూములను మొత్తాన్ని ఈ ఈ సదస్సు ద్వారా సద్వినియోగం చేసుకొని మీరంతా ఈ రైతుల సుభిక్షం కొరకు ప్రతిష్టాత్మకంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్వహిస్తున్న దాన్ని వినియోగించుకోవాలని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.